అంతర్జాతీయ క్రికెట్ మండలి ఐసీసీలో జైషా ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది. గత 5 ఏళ్లుగా బీసీసీఐ కార్యదర్శిగా పనిచేస్తున్న జైషా ఇప్పుడు ప్రపంచ క్రికెట్ను శాసించే పదవిలో కూర్చున్నాడు. ఐసీసీ చైర్మన్గా ఇప్పటికే ఏకగ్రీవంగా ఎన్నికైన అతను ఆదివారం ఆ బాధ్యతలు స్వీకరించాడు.
అంతర్జాతీయ క్రికెట్ మండలి చైర్మన్గా జైషా బాధ్యతలు స్వీకరించాడు. దివంగత జగన్మోహన్ దాల్మియా, శరద్ పవార్, శశాంక్ మనోహర్, ఎన్ శ్రీనివాసన్ ఆ తరువాత ఆ పదవి చేపట్టిన ఐదో భారతీయుడిగా 36 ఏళ్ల జైషా రికార్డులో నిలిచాడు. అంతేకాదు, ఐసీసీ చైర్మన్గా అతి పిన్న వయసులో ఎన్నికైన వ్యక్తిగానూ నిలిచాడు జైషా. గత 5 ఏళ్లుగా బీసీసీఐ కార్యదర్శిగా పనిచేస్తున్న జైషా ఇప్పుడు ప్రపంచ క్రికెట్ను శాసించే పదవికి చేరుకున్నాడు. ఐసీసీ చైర్మన్గా అతని తక్షణ కర్తవ్యం చాంపియన్స్ ట్రోఫీ షెడ్యూల్ను ఖరారు చేయడమే. ఇది నిజంగా అతనికి పెద్ద సవాల్ అనే చెప్పొచ్చు. వచ్చే ఏడాది ఆరంభంలో పాకిస్తాన్ ఆతిథ్యమివ్వాల్సిన ఈ టోర్నీపై సందిగ్ధత ఇంకా కొనసాగుతూనే ఉంది. పాకిస్తాన్కు టీమిండియాను పంపేందుకు భారత ప్రభుత్వం అనుమతించని సంగతి తెలిసిందే. దీంతో హైబ్రిడ్ విధానంలో టీమిండియా మ్యాచ్లను పాక్ వెలుపల నిర్వహించాలనే ప్రతిపాదన ఉంది. కానీ దీనికి పాక్ క్రికెట్ బోర్డు ససేమిరా అంటుంది. 2031 వరకు భారత్ ఆతిథ్య, సహ ఆతిథ్య దేశంగా నిర్వహించే ఐసీసీ టోర్నమెంటుల్లో తాము ఆడే మ్యాచ్ల్లోనూ హైబ్రిడ్ విధానంలో ఇతర దేశంలో ఆడేందుకు అనుమతిస్తేనే ఇప్పుడు చాంపియన్స్ ట్రోఫీలో ఈ పద్ధతి అంగీకరిస్తామని పీసీబీ మెలికపెడుతున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అటు పీసీబీ, ఇటు బీసీసీఐతో చర్చించి ఈ సమస్యను సామరస్యంగా పరిష్కరించాల్సిన బాధ్యత జైషాపై ఉంది. అంతేకాకుండా 2028 లాస్ ఏంజెలెస్ ఒలింపిక్స్లో క్రికెట్ను చేర్చిన నేపథ్యంలో ఆటను మరింత విస్తృతం చేయడమే లక్ష్యంగా సాగాల్సి ఉంది. ఐసీసీ చైర్మన్ పదవిలో అతను 2 ఏళ్ల పాటు కొనసాగుతాడు. గుజరాత్లోని ఓ జిల్లా క్రికెట్ సంఘం పాలకుడిగా మొదలైన జైషా ప్రయాణం ఇప్పుడు ఐసీసీ పీఠం వరకు చేరింది. ఇక ఇప్పుడు బీసీసీఐ తరువాతి కార్యదర్శి, ఐసీసీలో భారత ప్రధానిగా ఎవరు అనేది తెలియాల్సి ఉంది.